ఇవాళ బీరకాయ. దొండకాయ కూర భలేగా ఉంది రాత్రి. తినే కొద్దీ తినాలనిపించింది. సరిపోద్ది. ఎందుకు పట్టుకెళ్ళిన ఒక్కోసారి అన్నం తినకుండానే వెనక తెస్తున్నాం. అన్నం కూడా ఎక్కువ పెట్టక. వెళ్తున్నానే. తలుపులేసేద్ది కింద సత్యవతి, తలుపులేసేద్ది కింద. అయిందా? రా బేగరా.
సరే, ఎక్కడ తీస్తున్నా? మొత్తం వచ్చింది.
పులి మొత్తం వచ్చింది మొత్తానికి. అది ఏ ఊరైతేనే ఎక్కడ తీసినా మన ఊరే.
నడుము లాగేస్తా.
ఆయ్.
ఏ చెప్తావు?
ఆడికి రాత్రి ఏదో చెప్పాను కదా. వద్దులే. సత్యవతి, ఓ సుక్క టీ పెట్టు, అక్కడ డబ్బులు పంచుతున్నారంట. ఆ డబ్బులు పంచి ఎక్కడికి వెళ్ళి వస్తాను. టీ ఏంటో సుక్క ఎత్తి పెట్టు. అన్నం తింటున్నావా? తిను. టీ ఎట్టో సుక్క. ఇవాళ బేన్ అయిపోయింది దొయ్యాత. కత్తిరి తీసుకోవైతే.
అవసరం లేదు, కోసేయచ్చు మామూలుగా.
హాయ్ అండి. మన శరీరం కండిషన్లో ఉంటే ఎంత మంచిదో, తేడా వస్తే అంతే చెడ్డది. మనిషికి ఏదున్నా లేకపోయినా బద్ధకం అనేది అసలు ఉండకూడదు. నేను సత్యవతి గృహప్రవేశానికి ముందు మేమిద్దరం వెయిట్ అయితే చెక్ చేసుకున్నాము. అది ఎప్పుడంటే మా ఇంట్లో ఉన్న పాత ఇనప ముక్కలు మొత్తం వేసేసేసి ఆ గిన్నె అయితే తీసుకున్నాం కదా. అప్పుడు నేను సత్యవతి నవంబర్ నెలలో నేను సత్యవతి ఆ గిన్నె తీసుకునేటప్పుడు ఆటో దగ్గర చెక్ చేసుకున్నాం మా వెయిట్ వచ్చేసి. అప్పుడు నేను ఎంత ఉన్నానంటే, సత్యవతి నువ్వు ఎంత ఉన్నావు అప్పుడు?
43.
43 కేజీలు ఉంది సత్యవతి. అప్పుడు నేను 65 కేజీలు ఉన్నాను. నేను మా గృహప్రవేశం అయిపోయిన తర్వాత పనిలోకి వెళ్ళడం ప్రారంభించాను. అప్పటికిప్పటికి నేను చాలా స్లిమ్ అయిపోయాను. నేను నవంబర్ వదిలేయండి, డిసెంబర్ జనవరి 2 నెలల కాలంలోనే 65 కేజీలు ఉన్న నేను ప్రస్తుతానికి ఇప్పుడు 52 కేజీలకు వచ్చేసాను. అంటే ఎన్ని కేజీలు తగ్గినట్టు నేను సత్యవతి? 52 10 62.
13 కేజీలు తగ్గాను. అంతేగా. ఈ 2 నెలల కాలంలోనే నేను 13 కేజీలు తగ్గానండి. అప్పటికి ఇప్పటికి మీకు చాలా తేడా కనపడుద్ది. నేను కొద్దిగా స్లిమ్ అయిపోయాను. ఆ గృహప్రవేశానికి ముందైతే నన్ను మీరు చూడలేకపోయారు. కానీ ఇప్పుడు మటుకు నేను చాలా స్లిమ్గా ఉన్నాను. సత్యవతి ఇంక ఎప్పుడు స్లిమ్ అయ్యాక పెద్దగా ఒళ్ళు రాదు. ఎందుకంటే సత్యవతి కర్రోళ్ళు. కొంతమంది ట్రెడ్మిల్ మీద ఎక్సర్సైజ్లు గట్రా చేస్తారు కదా, వాళ్ళకే వెయిట్ తగ్గిద్ది. కానీ మేము ఏంటంటే డైలీ పనిలోకి వెళ్తాం కాబట్టి మాకు ఎటువంటి ట్రెడ్మిల్ అయితే అవసరం లేదు. మనం ఎంత తిన్నా సరే మనం ఆ తిండికి తగ్గ పని చేసామంటే మనకి ఖచ్చితంగా ఒళ్ళు రాదు. మేము ఏం చేస్తున్నాం అంటే ఇప్పుడు ప్రస్తుతానికి మేము చేసేది ఏంటంటే అసలు మేము బద్ధకంగా ఉండకుండా మాకు మేమే సత్యవతి నేను పని అయితే సృష్టించుకున్నాము. అది ఎలాగంటే పొద్దున్నే నేను పనిలోకి వెళ్తాను. సత్యవతి ఏమో పిల్లల్ని స్కూల్కి పంపే పనుల్లో బిజీ అయిపోద్ది. అక్కడ ఇద్దరం కలిసి పని చేస్తున్నాం. మళ్ళీ నేను పనిలో నుంచి వచ్చిన తర్వాత ఇంటికాడ మొక్కలు ఉన్నాయి కదా, కూరగాయల మొక్కలు మొత్తం ఈ మొక్కలు పెంచే పనిలో ఉంటాము. మళ్ళీ సాయంత్రం అయ్యేపాటికి పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేస్తారు. మళ్ళీ సాయంత్రం వీడియో తీసుకుంటామనో, లేకపోతే నేను ఆ సెంటర్లోకి వెళ్ళి కూరగాయలు తెచ్చుకుంటామనో, లేకపోతే ఈ లోపు మళ్ళీ మాకు పొయ్యిలో పుల్లలు అయిపోతే పుల్లలు తెచ్చుకోవడానికి కానీ మొత్తానికి ఎటో ఒకటి నేను తిరుగుతూనే ఉంటాను. కానీ ఇంటికాడ అనేది ఉండను కాబట్టి నాకు స్లిమ్గా ఉండడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అందుకని నేను అసలు ఇంటికాడ కూర్చోవడానికి అయితే నేను అసలు ఇష్టపడను. మనం ఎంత తిన్నా సరే మనం ఆ తిండికి తగ్గ పని చేసామంటే ఖచ్చితంగా మనకి ఒళ్ళు అయితే రాదు. నేను మట్టుకి కేవలం 2 నెలల కాలంలోనే ఆ 13 కేజీలు అయితే తగ్గాను. ఇంకా సత్యవతి గురించి అయితే చెప్పక్కర్లేదండి. సత్యవతికి ఇంకా ఒళ్ళు అయితే రాదు. నేను పల్లె నుంచి వచ్చాను. వచ్చిన తర్వాత మళ్ళీ ఖాళీగా కూర్చోకుండా ఇదిగోండి నేను సత్యవతి మొక్కలు అయితే పెంచాం కదా, ఆ మొక్కలు కూరగాయలు కోసుకొచ్చి మళ్ళీ సాయంత్రం కూర వండుతాం. మళ్ళీ సాయంత్రం లోపు పిల్లలు వచ్చేస్తారు. మళ్ళీ వాళ్ళకి హోంవర్క్లు అని అయ్యని ఇయ్యని మాకు ఇలాగ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు నిమిషం ఖాళీ లేకుండా చూసుకుంటున్నాం మేము. కొట్లు కాడ కూరగాయలు లేకపోతాము కొంత. అక్కడ చిక్కుడుకాయలు ఉన్నాయి కోసుకొచ్చి వెళ్ళి, చిక్కుడుకాయలు కోసుకొచ్చి వెళ్ళి. ఆ చిక్కుడుకాయలు కోసి అక్కడ వంకాయలు ఉంటాయి, అవి కూడా కోసి.
వంకాయలు కూడా కోసుకొచ్చి.